అట్ట చేయబట్టి ఇట్ట ఉన్నాం. దేనికి పరిచయం చేస్తున్నాం? మందిరానికి. మందిర సేవ చేయవారు పరలోకంలో నా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. మందిరంలో పరిచయం చేయవారిని నా దేవుడు విడిచిపెట్టడు. ఈ మందిర నిమిత్తం నువ్వు విత్తినా, కోసినా, ఏది చేసినా, ఈ మందిర నిమిత్తం నువ్వు కష్టపడినప్పుడు, ఈ మందిర కొరకు పరిచయం చేసినప్పుడు, నువ్వు దీంట్లో కానుక విత్తినప్పుడు పరలోకంలో నీ పేరు రాయబడుతుంది, గుర్తుపెట్టుకో. ఎక్కడో నీ బతుకు, యాడ నుంచి వచ్చావు? ఏమా మర్చిపోతున్నారు. డబ్బులు పెరగగానే, కొంచెం బంగారం రాగానే, ఉద్యోగం రాగానే, నాలుగు ఎకరాల పొలం కొనుక్కోగానే అన్నీ మర్చిపోతుంది. మన పూర్వం, మన గతం. నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటా నా స్థితిని. మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేలు మర్చిపోకూడదు. ఇస్రాయేల్ ప్రజలు కూడా మర్చిపోయారు. ఎర్ర సముద్రం దాటించి అక్కడ బానిసలుగా ఉంటే, నాలుగు వందల ఏళ్ళు బానిసలుగా ఉంటే, కూడు లేక నీళ్లు లేక ఆ యొక్క బానిసత్వంలో కష్టపడుతూ ఉంటే, దేవుడు మోషే నాయకత్వంలో ఇస్రాయేల్ ప్రజలందరూ తీసుకొచ్చి ఎర్ర సముద్రం దాటించి పాలు తేనె ప్రవహించే దేశానికి తీసుకెళ్ళింది. మర్చిపోయారు.